ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని నడుచుకుని వెళుతూ విద్యార్థులు చదువుకున్న దృష్టి చూస్తూ ఉన్నాం. సిరిసిల్ల, సిద్దిపేట, కామారెడ్డి ప్రధాన రహదారి అయితే గంభీరావుపేటకు లింగన్నపేట నుంచి గంభీరావుపేట వెళ్ళే రహదారి ఏదైతుందో ఆ రహదారి మార్గ మధ్యంలో ఒక బ్రిడ్జ్ ఉండడం జరిగింది. గత 3-4 సంవత్సరాల క్రితం ఆ బ్రిడ్జు నిర్మాణం ఉండగా కూడా ఆ బ్రిడ్జిని శిథిలావస్థ చేరిన ఉద్దేశంతో బ్రిడ్జిను వారి కూలగొట్టడం జరిగింది గత ప్రభుత్వంలో. నేటికి ఆ ఒక బ్రిడ్జి కూలగొట్టి 3-4 సంవత్సరాలు అవుతా ఉన్నా ఇంతవరకు కూడా బ్రిడ్జిను పూర్తి స్థాయిలో మరమ్మతులు కావచ్చు, కొత్త నూతన బ్రిడ్జ్ నిర్మించకపోవడంతో మొన్నటి రోజున వర్షాలకు తీవ్ర వర్షపాతం నమోదైన సందర్భంలో ఆ ఒక్క రహదారి కూడా ఆ నీటిలో మునిగిపోవడం, అక్కడ రోడ్డు కూడా ధ్వంసం కావడం జరిగింది. ఇదే విధంగా లింగన్నపేట కావచ్చు, ఇంకా ముచ్చార కావచ్చు, ఇంకా ఇతర ఇతర గ్రామాలు కావచ్చు, గంభీరావుపేట స్కూళ్ళలో చదువుకునే విద్యార్థులు కావచ్చు, కళాశాల చదువుకునే విద్యార్థులు కావచ్చు, రాకపోకలు బంద్ కావడంతో చదువుకు దూరం అవుతున్న దుస్థితి. మనం నర్మాల బ్రిడ్జ్ అయితే లింగన్నపేట గంభీరావుపేట కలిపే బ్రిడ్జి సమస్య అక్కడ కారణంగా విద్యార్థులు చదువు దూరం అవుతున్న కారణం మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా చూసుకుంటూ ఉంటే అక్కడ బ్రిడ్జు ఆ ఏదైతే వరదతో నీటి ప్రవాహం ఉందో ఆ నీటి ప్రవాహాన్ని దాటుకుంటూ నడుచుకుంటూ ప్రమాదం అంచులో ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని నడుచుకుని వెళుతూ విద్యార్థులు చదువుకున్న దృష్టి చూస్తూ ఉన్నాం. అనేక విధంగా అత్యవసర సమయంలో అంబులెన్స్ కూడా రాకపోవడంతో ప్రాణాలు పోయే సమస్య ఉండడంతో కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదేవిధంగా మనం చెప్పుకుంటూ ఉంటాం, తరగతి గదుల్లోనే దేశ భవిష్యత్తు ఉందని చెప్తూ ఉంటాం. కానీ తరగతి గదులకు చదువుకోనికి వెళ్ళలేక అక్కడ విద్యార్థులందరూ కూడా చదువుకు దూరం అవుతూ ఉంటే నేటి పాలకులు ఏం చేస్తున్నారు ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. వెంటనే లింగన్నపేట గంభీరావుపేట రహదారిలో ఉన్న బ్రిడ్జిని వెంటనే నిర్మించాలి. అదేవిధంగా నర్మాలకు సంబంధించిన ఆ అయితే అప్పర్ మానేరు అక్కడ ఆ అయితే బ్రిడ్జ్ కూడా అక్కడ మధ్యలో కూడా నిర్మించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.